ఇక్కడ మనము ప్రజలు కూడా ఒకటి గమనించుకోవాలి. చాలా మంది కూడా మీడియా వాళ్ళు అడుగుతుంటే అల్లు అర్జున్ గారిది తప్పేముందండి, ఆయన సినిమా చూశారండి వెళ్ళి, ఆయనకి కూడా ప్రజా హక్కు ఉండిద్దండి సినిమా చూసే హక్కు, ఆయన వెళ్ళకూడదండి, ఆయన వెళ్ళి చూశాడు దాంట్లో తప్పేముంది, ఆయన పని ఆయన చేసుకున్నాడు అనేసి ఇలా చాలామంది మాట్లాడుతున్నారండి. కొంతమంది మీడియా వాళ్ళు పబ్లిక్ ఒపీనియన్ అడిగినప్పుడు. హాయ్ అండి, సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సపోర్ట్ నాకు అందినట్టేనండి. నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికైతే మీరు నాకు ఖచ్చితంగా అయితే సహకరించాలి. సో కొన్ని విషయాలు అయితే మనము ఇప్పుడు ఒక యూట్యూబ్ని షేక్ చేసి మొత్తం హోల్ మన ఎక్కడైతే తెలుగు ఫ్యాన్స్ ఉన్నారో, తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలిసింది. అలానే అసలు అటో ఇటో ఎటు అనేది అసలు గమ్యం లేక వెయిట్ చేస్తున్నారనమాట అందరూ. ఇంకా మనము మన ఆల్రెడీ తెలిసిందేనండి, కొంతమంది పబ్లిక్ నేను కొన్ని వీడియోస్ చూశానన్నమాట. అల్లు అర్జున్ గారిది తప్పేముందండి, అల్లు అర్జున్ గారు తన మూవీకి వచ్చారు చూశారు అనేసేసి మాట్లాడుకున్నారు. ఓకేనండి, ఆయన మూవీ చూడాలి, ఆయన హక్కు హక్కు ఉంది. కానీ హక్కు ఎప్పుడు మీరు ప్రీమియర్ షో వేసుకొని పబ్లిక్ అంతా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు, అలానే పబ్లిక్ వెళ్ళటానికి లేనప్పుడు ఒక ప్రీమియర్ షో అనేది అది వేసుకో వేయటమే తప్పు. ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి కూడా చూసింది రోజుకొచ్చేసి మూడు షోలే, వీళ్ళు అదనంగా ఒక షో వేసుకొని దానికి పబ్లిక్ అందరినీ ఆకట్టి అలానే టిక్కెట్లు రేట్లను వేలుకు వేలు పెంచుకొని, అలాగే పబ్లిక్లో ఒక మనిషి అంటే ఇప్పుడు అందరు అనేవాళ్ళకి నేను ఒక మాట చెప్తున్నానండి, ఏముందండి ఆయన సినిమా వెళ్ళి ఆయన చూసాడు, ఆయనకంటూ కొంత ఇది ఉండేది కదా అనేసి అంటే ఆయన ఒక నార్మల్ పర్సన్గా నార్మల్ పర్సన్ అవ్వ అవ్వుండొచ్చు, మళ్ళాగా ఆయన కూడా మనిషే, కానీ ఇక్కడ ఆయన సెలబ్రిటీ. మనం ఇక్కడ ఒకటి గమనించాలండి, ఆయన ఒక హోదాలో ఉన్నాడు, ఒక నేషనల్ అవార్డు వచ్చిన ఒక ఇదిలో ఉన్నాడు. మనము మనం నార్మల్గా మనము మాట్లాడే వాళ్ళమే, మన సామాన్యులు లాంటి వాళ్ళు వెళ్తారు, టికెట్ కొనుక్కుంటారు, థియేటర్ లోపలికి వెళ్తారు, సినిమా చూస్తారు. కానీ మళ్ళాగా అల్లు అర్జున్ గారు రాలేరు, అలానే టికెట్ కొనుక్కోలేరు, లోపలికి వెళ్ళి మూవీ చూడలేరు. తనకంటూ తన కష్టపడి ఎదిగి ఒక స్థాయికి వచ్చి అవార్డు ఏ విధంగానైనా రాని వానికి మనకి సంబంధం లేదు. అది ఒక నేషనల్ అవార్డు ఒక మన తెలుగు హీరోకు రావటం అందరూ గర్వించదగ్గదే. అది ఎలా వచ్చింది, ఆయనకి ఎందుకు వచ్చింది అనేది అది వాళ్ళ ఇష్టం, ఇచ్చిన వాళ్ళ ఇష్టం, పుచ్చుకున్న వాళ్ళ ఇష్టం, అది మనం మాట్లాడటానికి ఏం లేదు. ఇక్కడ మనం పబ్లిక్లో మాట్లాడుతున్నాం కాబట్టి మనం పబ్లిక్ గురించి అయితే మాట్లాడదాం. ఎలా మాట్లాడతారండి పబ్లిక్? కొంచెమన్నా ఆలోచించాలి కదా పబ్లిక్. ఇలా ఈ విధంగా మనుషులు కింద ఉన్నారా, మనుషులు వెళ్తున్నారా, మనుషులు ఎలా ఉన్నారు అనేది ఆలోచించకుండా ఆయన చూడాలన్న ఆతృతలో, ఆయన చూడాలన్న ఇదిలో మనుషులు కింద పడిపోయారా, మనుషులు మనం తొక్కుతున్నామా, మనుషుల్ని ఏం చేస్తున్నామనేది ఏ మనిషికి తెలియకుండా, అక్కడ ఆ రోజు ఎవరైతే ఉన్నారో తెలియకుండా ఎట్లా అనేది ఆయన చూడాలన్న ఆతృతకు కిందేం జరుగుతుంది పక్కనేం జరుగుతుందని పట్టించుకోకుండా తొక్కుంటూ తొక్కుంటూ ఈ రోజున ఒక కుటుంబానికి ఒక లైఫ్ లాంగ్, ఆమె కొంచెం ఏజ్డ్ కూడా కదా, ఆమె చాలా యంగ్ ఆమె, ఒక ఆమెని చంపేశారండి. అది కేవలం ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు మాత్రమని నేను చెప్తాను. తర్వాత అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ గారు ఎందుకు బాధ్యులు అనేది కూడా ఆల్రెడీ చాలామంది మనకన్నా పెద్ద పెద్ద వాళ్ళు, చాలామంది నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, లా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి వీడియోస్ అనేది వేయటం జరుగుతుందండి. ఎందుకంటే మెయిన్ ఆమె చనిపోవటానికి ప్రత్యక్షంగా ప్రత్యక్షమైన పరోక్షంగా అయినా కానీ ఫ్యాన్సే కారణం అని చెప్తామండి. ఎందుకంటే మనుషులు కింద పడుతుంటే ఏం మనుషులండి కాదు, ఏమొచ్చిద్ది ఆయన చూస్తే మీకు? ఈ రోజున అనవసరంగా ఒక ప్రాణం పోయి ఇంకో ప్రాణం అసలు ఆయన ఆ బాబు బయటకు వస్తాడో లేదో తెలియని ఆ స్థితిలో ఆ తండ్రి ఉంటే కాదు, ఏం మనుషులండి అసలు, ఏముంది ఆయన దగ్గర చూడటానికి కాదు. అంత కింద పడి మనుషులు తొక్కుంటా కూడా ఈ ఫ్యాన్స్, ముందు ఫ్యాన్స్ అనే వాళ్ళకి మార్పు రావాలండి ఖచ్చితంగా. ఈ ఫ్యాన్స్ ఇలానే ఊరికే ఉండి వాళ్ళ కోసం ఫ్లెక్సీలు కట్టి, ఓకే అభిమానం ఉండొచ్చు, కానీ వాళ్ళు వచ్చి నిన్ను పోషించరు, వాళ్ళు వచ్చి నిన్ను చూడరు. ఇంతవరకు కూడా ఆ బాబుని అల్లు అర్జున్ గారు వచ్చి కనీసం చూడను కూడా చూడలేదు. ఎందుకు చూడలేదు ఎందుకు పక్కన పెట్టు, ఎన్నైనా ఉండొచ్చు కారణాలు, కానీ కనీసం అట్లీస్ట్ ఒక ఫోన్లో పరామర్శ కానీ, ఒక హాస్పిటల్కి వెళ్ళి పరామర్శ కానీ. ఎన్ని రోజులైందండి నిన్న అల్లు అరవింద్ గారు వెళ్ళి ఆ బాబును చూస్తే ఈ రోజుకి ఎన్ని రోజులైంది? ఫోర్త్ తారీఖు. ఫోర్త్ అంటే నిన్నటికి ఎన్ని రోజులు? నిన్న ఎయిటీన్త్ అంటే దాదాపు ట్వెల్వ్ పన్నెండు రోజుల్లో ఎవ్వరు కూడా వచ్చి ఆ బాబుని చూద్దాము, ఆ బాబుని పరామర్శిద్దాము, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దాము అని ఎక్కడా కూడా అసలు లేదండి. ఆ బాబు ఆ రోజున అంత చిన్న బాబు, ఇప్పుడు వాళ్ళు తప్పే, ఆమె చిన్న పిల్లల్ని తీసుకొని రావటం ఆమెది తప్పే, కానీ ఆమె అభిమానం అంత పిచ్చిగుందని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకొని ఆ ప్రీమియం షోకి రావటం ఆమె చేసిన పెద్ద మిస్టేక్.
కానీ మనం ఆమె మిస్టేక్ కన్నా ఆమెకున్న ఉత్సాహం కానీ, ఆమెకున్న ఆతృత కానీ, ఆమెకున్న అభిమానం కానీ, ఆమెకున్న ప్రేమ కానీ ఇలా మనం మాట్లాడుకుంటే అల్లు అర్జున్ అంటే అంత బాబుకు కానీ ఆమెకు కానీ ఎవరైనా కానీ అంత పిచ్చుంది. మొదటి షోనే చూడాలి అన్నందంటే వాళ్ళు ఎంత మా అభిమానం పెట్టుకున్నారో మనం ఆలోచించాలి. వాళ్ళు అనుకోలేదు అలా చనిపోతామని, అలానే వచ్చిన అల్లు అర్జున్ గారు అనుకోలేదు వాళ్ళు చనిపోతారని. కానీ ఇక్కడ ఫ్యాన్స్ వీళ్ళు ఒళ్ళు మిల్లు తెలియకుండా ప్రవర్తించే చూసావా, మనం అది మాట్లాడుకోవాలి. ఇంకా పోతే మనకి ఎప్పుడొస్తారండి వాళ్ళు? ఓకే, నీ వలన ఒక ప్రాణం పోయింది, నీ వలన ఒక ప్రాణం కొట్టు మిట్టులాడుతుంది, మరి కనీసం మీ బాధ్యత ఏంటండి? వచ్చి చూడాలి కదా. అట్లీస్ట్ హాస్పిటల్లో సెక్యూరిటీ ఏం ప్రాబ్లం ఏముందండి? సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది బౌన్సర్లు పెట్టుకోరు పెట్టుకోరు ఏమి వెళ్ళి చూడాలి అనేసి అంటే ఎలా అయినా చూడొచ్చండి. ఆయన తొక్కి తొక్కిసలాట జరిగిందని ఆ రోజు తెలుసు. ఆయన స్పందించింది టూ డేస్ తర్వాత అల్లు అర్జున్ గారు. అది కూడా మీడియా వాళ్ళు ఈ ఇది వెయ్యబట్టి, మీడియా వాళ్ళు పదే పదే చనిపోయారు చనిపోయారు వేయబట్టి ఆయన అప్పుడు ఆయన ఇన్స్టాలో వేశారండి. మనం చూస్తే ఆయన మూవీ క్లిప్స్ ఎన్ని వేసుంటారోనండి అల్లు అర్జున్ గారు. అంటే ఆయన నా ఫ్యాను కాదు, ఏమీ కాదండి, జస్ట్ నేను కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను. నేను ఎవరికి కూడా అభిమానం కాదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఏం తప్పు చేశారు అనేది, వాళ్ళు ఇలా చేయకుండా ఉంటే బాగుండు, అలా చేస్తే బాగుండదు అనేది మనం చెప్తాం. కానీ ఇక్కడ ఏమీ లేదండి. ఆయన అంటే నాకు అభిమానం లేదు, ఆయన అంటే నాకు కోపము లేదు, నేను రాజకీయ వ్యక్తి కాదు, నార్మల్ పర్సన్ అండి నేను. ఎందుకంటే మనకి ప్రతిదీ ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని మాట్లాడే అర్హత అధికారము అందరికీ ఉంటుంది ప్రజాస్వామ్యంలో. సో దాన్ని బేసిక్గా నేను మాట్లాడుతున్నాను. ఆయన అన్ని క్లిప్స్ వేసుకున్న ఆయన అట్లీస్ట్ టూ డేస్ తర్వాత ఆయన ఆయన ఈ బాధాకరము చనిపోయిన బా ఆమె గురించి అని చెప్పటం, మరి అన్ని రోజులంటే ఆయనకు పట్టలేదండి. ఒక అభిమాని నీకోసం వచ్చి నీకోసం ఆమె ప్రాణాలు అర్పించిన ఒక అభిమాని గురించి అట్లీస్ట్ రెండు రోజుల తర్వాత స్పందిస్తారండి. సరే స్పందించావు, ఎలా అయినా ఉండని. ఈ రోజున ఆయన ఏదైతే ఓవర్ యాక్షన్ చేసి ఆయన ఏదైతే స్టేజ్ మీద మాట్లాడాడో దానికి ఖచ్చితంగా పనిష్మెంట్ పడుతుంది, పడిద్ది కూడా, పడాలి కూడా. ఎవరంటే ఎందుకు అనేది నేను వీడియోలో చెప్తానండి. సో మనము చాలా చూసాము ఎందుకు అనేసి అని అంటే, ఇప్పుడు ఆయన ఆయన ఆల్రెడీ మూవీకి వెళ్ళినప్పుడే ఆ ఇష్యూ జరిగిందని తెలియకుండా ఎలా ఉంటుంది? ఆయన మూవీ చూసేటప్పుడే ఈమె చనిపోయింది, మరి అలాంటప్పుడు ఆయనకి తెలియకుండా ఎందుకు ఉండిద్ది? ఆయన ఆ రోజు వచ్చి ఆ రోజు డే మొత్తం ఉండి, మళ్ళీ రెండో రోజు డే మొత్తం ఉండి, మళ్ళీ మూడో రోజున ఆయన ఇన్స్టాలో అది పెట్టాడండి. అంటే ఆయనకి తెలీదా? చెప్పరా? ఆయన చుట్టుపక్కల ఎంతమంది ఉంటారండి? ఉంటారు కదా ఖచ్చితంగా. ఆయన సెక్యూరిటీ ఉంటారు, ఆయన బౌన్సర్లు ఉంటారు, ఎంతమంది ఉంటారండి? వాళ్ళు వెళ్ళిన తర్వాత న్యూస్ ఎంతమంది చూడరు? ఎవరు ఒకరికి ఆయనకి చెప్పరా? ఇది ఒక తప్పు ఆయన చేసింది, స్పందించకపోవటం చేసిన తప్పు. సో నీకు తెలిసిన తర్వాత అట్లీస్ట్ అట్లీస్ట్ నీకు ఇంకా అరెస్ట్ అవ్వటానికి ఇంకా వన్ వీక్ టెన్ డేస్ దాకా టైం ఉంది. అట్లీస్ట్ వాళ్ళతో మాట్లాడు మాట్లాడేది మాట్లాడు మనకు తెలియదు, ఎందుకంటే ఆయన వెళ్ళి పరామర్శించిందైతే మనకి మీడియాలో వస్తుంది. ఎక్కడ కూడా వాళ్ళ ఫ్యామిలీని అట్లీస్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోయినా వాళ్ళ ఫ్యామిలీనైనా కానీ ఆయన పరామర్శించలేదండి. అదొక మిస్టేక్. నిన్న ఒక న్యూస్ ఛానల్ ఆ చిన్న పాప దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తుంటే కళ్ళంట అట్లా నీళ్ళు వచ్చేసినాయండి. చిన్న పాప, వా పాపకి ఏమని చెప్తున్నారు వాళ్ళు, అమ్మ ఊరెళ్ళిపోయింది, అమ్మ రాదు అని చెప్తున్నారంట. యాంకర్ అడుగుతుంటే అమ్మ ఊరెళ్ళింది, అమ్మ రాదు, మరి నువ్వు స్కూల్కి వెళ్ళవా అంటే అమ్మ వచ్చిన తర్వాత నేను స్కూల్కి వెళ్తాను అన్నప్పుడు ఎంత బాధ అనిపించిందండి అసలు. నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాకు కోపం కూడా అంత వస్తుంది, కానీ మనము మాట్లాడదు కాబట్టి మాట్లాడదు. ఇది ఎంతమంది కోపం వస్తుందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఆ పాప అలా మాట్లాడుతూ అలా ఉంటే మరి నీకు అమ్మ గుర్తు రావట్లేదని యాంకర్ అడుగుతున్నప్పుడు గుర్తొస్తుంది అమ్మ, ఎందుకు గుర్తు రావట్లేదు అని అన్నప్పుడు అసలు ఎంత బాధ అండి. ఇంకోటి ఇక్కడ బన్నీ గారు ఏదైతే ఏమండి ఆయనకు అంత నేషనల్ అవార్డు వచ్చిందంటే ఆయన కొన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో కష్టపడి ఎదిగి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది మనం చూస్తున్నామండి. ఈయనకి ఒక్క అవార్డు వచ్చిందో లేదో మన ముఖ్యమంత్రి గుర్తుండరు, ఎవరు గుర్తుండరు. అంత యాటిట్యూడ్ ఎందుకండి ఆయనకి? కాదు, అంత యాటిట్యూడ్ ఎందుకు నీకు? ప్రజలు, నువ్వు ప్రజల మధ్య నీ సినిమాని పెడుతుంటే ప్రజల నుంచి వచ్చిన డబ్బును నువ్వు డబ్బు చేసుకుంటున్నావు అంతే తప్ప నువ్వు పెట్టుకున్నావు, కానీ అది ప్రజలు చూసి డబల్ డబల్ టిక్కెట్లు అమ్మి నీకు అంత విజయం ఇచ్చినప్పుడు నువ్వు ఫ్యాన్స్ పట్ల కానీ అభిమానుల పట్ల కానీ ఎంత శ్రద్ధ కలిగి ఉండాలి. సో అదొకటి. ఆయన వెళ్ళకపోవటము ఒక తప్పు, ఆయన వెళ్ళలేదు, ఎక్కడ పరామర్శించలేదు. ఇంకోటి, మనకు కొన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు చూసినప్పుడు మనకి ఆయన పాతిక లక్షలు ప్రకటించారు అనేసి అంటే నీ పుష్ప కలెక్షన్స్కి ఎంత ఎంత వచ్చింది, పుష్ప మూవీకి ఎంత కలెక్షన్ వచ్చిందండి? కొన్ని క్రోర్స్ వచ్చినాయి. అన్ని కొన్ని క్రోర్స్ అంటే మనకు తెలియదు, లక్షలు వేలైతే రావండి, క్రోర్సే వస్తాయి. ఎందుకంటే మనకి వాళ్ళు ఎంత పెట్టి తీసారనేది మనకు తెలియదు, కానీ అది ఎంత వచ్చిందనేది అప్రాక్సిమేట్గా కరెక్ట్గా ఎవరు చెప్పలేకపోయినా కానీ ఖచ్చితంగా గెస్ట్ చేస్తారు. ఎందుకంటే టికెట్ ఒక్కోటి వచ్చేసి మనం నాలుగు వందలు ఐదు వందల టికెట్ని ఆ రోజు రెండు వేలకి పదిహేను వందలు బ్లాక్లో అమ్ముకున్న వాళ్ళు ఇంకెంత బ్లాక్లో అమ్ముకున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలుసు. మరి అంత డబ్బు నీకు వచ్చింది, అంత ఇది వచ్చిందంటే ఫ్యాన్స్ వల్లనే కదా.
కాదు. మరి అలాంటప్పుడు ఫ్యాన్స్ పట్ల బాధ్యత కలిగి ఉండాలి కదా. ఇంకోటి, మీరు చేసేది ఏదైనా కానీ ఫ్యాన్స్ని రెచ్చగొడతంలో మొదట చేసిన తప్పు అల్లు అర్జున్ గారిది. ఎందుకంటే ఫ్యాన్స్ ఆర్మీ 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 ఏంటండి ఆర్మీ అంటే? మీరు అలా ప్రజలను రెచ్చగొట్టి మీకోసం థియేటర్ల దగ్గర ఈ విధంగా చేసి మనుషులు చనిపోతూ ఉంటే మీకు ఫ్యాన్ బేస్ కావా, ఫ్యాన్ని మీరు ఆర్మీ చేసుకుంటారా? ఎందుకు అలా ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం ఎందుకు? కాదు. ఫ్యాన్ బాయ్ ఫ్యాన్ ఆయన కొన్ని ఆడియో ఫంక్షన్స్లో కూడా ఆర్మీ ఆర్మీ ఎందుకండి ఆ మాటలు ఎందుకు? ఆర్మీ ఏం ఆర్మీ కాదు. ప్రజల ఎమోషన్స్ తోటి ప్రజల డబ్బులతోటి డబ్బులు చేసుకున్న మీరు ఏమి ప్రజల ఆర్మీ అని ఎందుకు ప్రజలను అలా రెచ్చగొట్టడం ఎందుకు? సో మనకి తెలిసిందే ఆల్రెడీ పొలిటి పొలిటికల్గా కూడా ఆయన వేరే వాళ్ళకి సపోర్ట్ చేశారని, అది కొంచెం ఇష్యూ జరుగుతుందని కూడా తెలిసింది. కానీ స్టేజెస్ మీద ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన మాట్లాడే ఇది కానీ, ఏదైతే ఫ్యాన్స్ని ఆయన ఉసిగొలపటం కానీ, రెచ్చగొట్టడం కానీ, ఈ విధంగా చూస్తే చాలా చాలా మిస్టేక్స్ అవన్నీ కూడా కాదు. చాలా చాలా నేను ఎవరు ఫ్యాన్ కాదండి, అలా చేయకూడదు ప్రజల్ని. అభిమానం అన్నప్పుడు వాళ్ళ అభిమానంతో ఏదైనా చేయాలా కానీ ఇంకా మీరు రెండు మాటలు ఇది చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టి ఈ రోజున ఎవరు బలైపోయారు? ఒక కుటుంబం బలైపోయింది. ఈరోజు సినీ ఇండస్ట్రీకి మొత్తం కూడా అసలు ఒక్కసారి కూడా వాళ్ళు ఆలోచించుకోలేదండి. వాళ్ళు చేసిన తప్పులే ఈ రోజున సినీ ఇండస్ట్రీకి ఇంకా ముందు ముందు ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మనకి ఇంకా గట్టిగా ఇద్దరు ముగ్గురు తగిలితే ఇండస్ట్రీ కూడా గట్టిగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఏమండి బన్నీ ఏమైంది బన్నీకి? కాదు, బన్నీకి అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీకి ఏమైందని ప్యూర్గా వరస పెట్టి వరస పెట్టి ఆయనకి పరామర్శించడానికి ఏమైందండి ఆయనకి? ఒక్కరోజు కొన్ని క్రోర్స్ పెట్టో కొన్ని లక్షలు పెట్టో రెండు నిమిషాలు కూడా ఆయన జైల్లో ఉండకుండా బయటకు వచ్చేసాడు. మరి ఎందుకు అంతమంది క్యూ కట్టారు? ఎవరైనా కానీ ఒక్కరు కూడా వాళ్ళ ఇన్స్టా కానీ వాళ్ళ దేని గురించి అయినా కానీ ఆ ఫ్యామిలీకి తెలిపారండి. ఎందుకంటే వాళ్ళు కూడా అభిమానులే కదా. ఈరోజు అల్లు అర్జున్ గారు అభిమాని అలా అయిపోయింది, రేపు ఇంకొక హీరోయిన్ ఇంకొక హీరోనో వాళ్ళ అభిమానులు కూడా అలాంటి పరిస్థితి వస్తే అలానే వదిలేస్తారా? మరి అట్లీస్ట్ ఎవరైనా కానీ మనిషి ప్రాణమే కదా, కాదు ప్రాణమే కదా. మరి అలాంటప్పుడు ఒక్కరైనా కానీ ఇండస్ట్రీ తరపు నుంచి ఒక్కళ్ళైనా కానీ ఆ ఫ్యామిలీని పరామర్శించకపోయినా అట్లీస్ట్ మీ మద్దతైనా వాళ్ళకి అసలు తెలిపారండి? ఎవ్వరు తెలపలేదు. ఏంటో అసలుకి లైన్ కట్టుకుని ఏదో అల్లు అర్జున్ గారు జైల్లో శిక్ష అనుభవించి బయటకు వచ్చేసారు ఇంకేముంది అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా పరామర్శిస్తే, అంటే డబ్బు లేనోడికి డబ్బు ఉన్నవాడికి ఇక్కడ తేడా చూడండి. ప్రజలు ఇది ఆలోచించాలి. ఎందుకంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు తొక్కిసలాట్లో తొక్కేసిన వాళ్ళని అల్లు అర్జున్ గారు వచ్చి పలకరించారా? అల్లు అర్జున్ గారు వచ్చి ఆ ఫ్యామిలీని ఆదరించారా? అల్లు అర్జున్ గారు వచ్చి ఆ ఫ్యామిలీకి ఏమన్నా లక్షలు లక్షలు పాతిక లక్షలు Pushpa టూకి ఎన్ని క్రోర్స్ వచ్చినాయండి? దాంట్లో పాతిక లక్షలు ఈ కుటుంబానికి ఇస్తే దాంట్లో పది లక్షలే ఇచ్చారంట. ఇంకో పదిహేను లక్షలు మళ్ళీ వాళ్ళు రివర్స్ అయితే అనేసి హోల్డ్లో పెట్టారంట. అస్ అది ఎంతవరకు అది నిజమైతే ఎంత తప్పండి. ఎక్కడైనా ఇంకా ఫ్యాన్స్ అనేవాళ్ళు మారాలండి. అది ఏ ఫ్యాన్ అయినా కానీ, ఎవరి ఫ్యాన్ అయినా కానీ, మీరు మీరు కొట్టుకోవటం, మీరు మీరు చంపుకోవటం, మీరు మీరు కొ తన్నుకోవటం, మీరు మీరు ఇది చేసుకోవటం తప్ప మీరు ఎవరి కోసమైతే ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళు వచ్చి మీ ముఖాలు చూడరు. అలానే మీ ఫ్యామిలీకి ఏదన్నా అయితే మీ వలన కానీ ఎవ్వరు దేకరండి మీ ఫ్యామిలీని. అది ఒక్కటి ప్రజలు తెలుసుకోవాలి, ఎప్పటికైనా మారాలి. కాదు వాళ్ళు మీరు ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని ప్రజలందరి గురించి వాళ్ళు డబ్బులు సంపాదించుకొని వాళ్ళు హైలో ఉండి వాళ్ళు కోట్లు వెనకేసుకొని వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారే తప్ప మనం ఏదైతే ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ మనం మన ఇంట్లో అన్ని పనులు మానుకొని డబ్బులు పెట్టుకుని వేలు వేలు టికెట్లు పెట్టుకుంటే మనకు వచ్చింది ఏమీ లేదండి. మనం ఇచ్చే డబ్బులే వాళ్ళకి కొన్ని క్రోర్స్ ఉండి వాళ్ళు వాళ్ళు అభివృద్ధి అయి పైకి వెళ్ళిపోతున్నారే తప్ప చూసే మనం కష్టపడి మనం డబ్బులు పెట్టి సినిమా చూసేవాళ్ళు మనం కిందే ఉంటున్నామండి. మన ఫ్యామిలీలు కిందే ఉంటున్నాయి. మనం ఎదగట్లేదు, మనం పైకి రావట్లేదు. మనం టికెట్ పెట్టి మనం ఎదిగిన వాళ్ళే ఎదిగిపోతున్నారు. అవన్నీ ఎప్పుడు తెలుసుకుంటారండి ఫ్యాన్స్? కాదు, అవన్నీ ఎప్పుడు తెలుసుకుంటారు? ఎందుకండి ఈ ఇండస్ట్రీ మొత్తం ఎందుకు క్యూ కడుతున్నారు వాళ్ళ ఇంటికి? ఏమైందని ఫ్యామిలీ ఎంతమంది ఇప్పుడైనా కానీ ప్రజలు ఆ కుటుంబం తరపున మనకి ఎంతమంది ఇప్పుడు వెళ్తున్నారండి. ఇప్పుడు మన రాజకీయ నాయకులైనా కానీ సామాన్య ప్రజలైనా కానీ మనము ఒక ఒక వాళ్ళ కుటుంబాన్ని పరామర్శ ఇప్పుడిప్పుడే కదులుతున్నారు వాళ్ళ కుటుంబానికి. ఏ ఇండస్ట్రీ అంటే డబ్బున్న వాడిదేనా? మీకోసం ప్రాణాలు అర్పించే వాళ్ళని మొఖాలంక చూడరు, మీకోసం టికెట్లు పెట్టి ఉన్న ఫ్యాన్స్ వంక మీరు చూడరు, మీకోసం ఫ్లెక్సీలు కట్టి మీకోసం పాలు పోసి మీకోసం దండలు పెట్టి మీకోసం అభిషేకాలు చేసే వాళ్ళ ముఖం వెంక చూడరు. అంటే మీరు మీరు సపోర్ట్ చేసుకుంటారు. మీకోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళని, మీకోసము థియేటర్ల దగ్గర పడిగాపులు గీసే వాళ్ళని, మీకోసము తోపులాటలు ఆడుకున్న వాళ్ళని మీరు పట్టించుకోరు. వాళ్ళు ఏమవుతున్నా మీకు అవసరం లేదు. కానీ మీ వాళ్ళు ఎవరన్నా అయితే మొత్తం చీమల దండు వెళ్ళిపోయినట్టుగా వెళ్ళి ఆయన పరామర్శిస్తున్నాడు. ఇక్కడ ఇంకో విషయం మాట్లాడాలనుకుంటే, సో అందరిది కూడా ప్రాణాలే, అందరిది కూడా ప్రేమే, అందరిది కూడా కుటుంబమే. ఆ కుటుంబంలో మనం మీడియాలో చూస్తే అల్లు అర్జున్ గారు వెళ్ళిపోగానే పరిగెత్తుకుంటూ వచ్చేసి వాళ్ళ అబ్బాయి హత్తుకున్నాడు. సో అది తండ్రి ప్రేమ, దానికి మనం గౌరవించాలి. కానీ అదే తండ్రి ప్రేమ ఇక్కడ కొట్టుమిట్టులాడుతూ వాళ్ళ కొడుకు కోసం ఆయన ప్రాణాలన్నీ చెప్పుకోలేక బాధకి ఎవ్వరికి ఏమి చేయలేక ఎవరిని అనలేక ఒక సామాన్యుడిగా ఆయన ఉండిపోతున్నాడండి. కాదు, అది కూడా ప్రేమే కదా. ఆయన అటు లైఫ్ లాంగ్ జీవితాంతం తోడుండే భార్యని కోల్పోయాడు. అలానే కని పెంచుకొని తన కొడుకు ఏదో ప్రయోజకుడు అవుతాడు, తన కొడుకు తనని ఏదో చేస్తారని ఆశలు పెట్టుకున్న కొడుకు ఈరోజు వెంటిలేటర్ మీద ప్రాణాలతోటి పోరాడుతున్నాడు. అభం శుభం తెలియని చిన్న పాప, తల్లి ఎక్కడా అంటే సమాధానం చెప్పలేని ఆ తండ్రి, మరి ఆ తండ్రి ఆవేదన ఎంత ఎంత వంద రెట్లు ఎక్కువ అండి అల్లు అర్జున్ మీద, వాళ్ళ కొడుకు మీద. తండ్రి ప్రేమ ఎవరికైనా, వాళ్ళ తండ్రి అక్కడికి వెళ్ళాడంటే అయాన్ కూడా చిన్నపిల్లోడు, దానికి మనం ఏం అనటానికి లేదు. కానీ అదే ప్రేమ అదేది ఒక్కసారి ఇటువైపు చూడండి. ఎందుకంటే వాళ్ళని కాదు, మన ప్రజలు. ఈ రోజున ఆ కుటుంబం ఆ పరిస్థితిలో ఉందంటే ఆ కుటుంబాన్ని ఎవ్వరూ పరామర్శించలేదు, ఆ కుటుంబాన్ని ఎవ్వరూ చూడలేదు, ఆ కుటుంబాన్ని ఎవ్వరు కూడా ఆర్థికంగా వచ్చి సాయం కూడా చేయలేదు, ఏ సెలబ్రిటీస్ కూడా. ఇదే అల్లు అర్జున్ గారి ఫ్యాన్, కానీ ఇంకొక ఇంకొక హీరో ఫ్యాన్ అయితే ఇలానే ఉంటే అది ఒకసారి మనం అందరం ఆలోచించుకోవాలి. ఇక్కడ ఏదైనా కానీ మనం చూసి కష్టపడి మనలాంటి సామాన్యులు ఒకరోజు సినిమా కోసం పని మానుకొని ఆ వచ్చిన ఆ కూలీలోనే సగం సినిమాకు పెట్టి చూసుకుంటే నష్టం మనకు తప్ప, చూసిన థియేటర్ వాడికి డబ్బులు వస్తాయి తప్ప, చూ చేసిన హీరోకి హీరోయిన్లు డబ్బులు వస్తాయి తప్ప, మనం ఒక పూట మనం మానుకుంటే మనకి ఫ్యామిలీలో ఏదో ఒకటి గడిచిద్దండి. మనం పెట్టే ఆ వెయ్యి రూపాయల టికెట్ కానీ పదిహేను వందల అదే ఒక ఫ్యామిలీలో నలుగురు ఉంటే ఆ టికెట్ రెండు వేలు అయితే దాంట్లో పద్నాలుగు వందలు పదిహేను వందలు పెట్టి పాతిక కేజీలు బియ్యం వచ్చిద్దండి. నలుగురు ఉంటే పాతిక కేజీలు దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ దాకా తినగలరు. మరి వాళ్ళు మీకు అభిమానం ఉండొచ్చు, కాదని అనట్లేదు, అభిమానం అది ఎంతవరకు అనేది అంతవరకే మనం ఆలోచించుకోవాలి. వాళ్ళ వలన మనకేం రావట్లేదు, మనం చూసే వల్లనే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, పైకి ఎదిగిపోతున్నారు, అంత ఎదిగి, కానీ మన అందరం కిందే ఉంటున్నాం. ఇంకోటి మనకి మనకి పోలీసులు అరెస్ట్ చేసేటప్పుడు అల్లు అర్జున్ గారిని అల్లు అరవింద్ గారు కూడా ఎక్కారు. మరి మీ కొడుకు మీద మీకు అంత ప్రేమ ఉంది సార్, మరి అదే కొడుకు కొడుకు అంటే అందరికీ ప్రేమ ఉండిద్ది, మరి అదే కొడుకు ప్రాణాలతో కొట్టుమిట్లాడుతుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మీరు పన్నెండు పదమూడు రోజుల తర్వాత వచ్చి ఆ పిల్లోడిని పరామర్శిస్తే మరి ఎంత బాధపడ, మీ కొడుకు జస్ట్ ఒక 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 డేలోనే వచ్చేసేసి బయటకు వస్తే ఎంతోమంది పరామర్శించారు. మరి మీది కొడుకుది ప్రాణము, అలానే అక్కడున్న బిడ్డ కూడా మీలాంటి బిడ్డే కదా, మీ కన్న బిడ్డ లాంటోడే కదా ఆయన కూడా. మరి ఆయన కొడుకు కోసం ఆయన ఎంత ఆరాటపడుతున్నాడు. మీరు పన్నెండు రోజుల తర్వాత పరామర్శించడానికి వచ్చినప్పుడు ఎంత బాధ ఉండిద్దండి మీకు. వెంట వెంటనే సెలబ్రిటీస్ అందరూ వచ్చి మీ ఇంటికి మిమ్మల్ని పరామర్శి పరామర్శిస్తే పన్నెండు రోజుల తర్వాత పరామర్శిస్తారండి మీరు.
కాదు, పన్నెండు రోజుల తర్వాత పరామర్శిస్తారా? ఇంకోటి, అల్లు అర్జున్ రాగానే, అల్లు అర్జున్ గారు రాగానే వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మాయి కానీ వాళ్ళ భార్య కానీ ఎంత ఆతృతగా ఎంత ప్రేమగా వచ్చి హగ్ చేసుకొని వాళ్ళ ప్రేమను వ్యక్తం చేశారు. మరి అదే ఇటువైపు ఒక భర్త జీవితాంతం తోడుండే భార్యను కోల్పోయాడు కదండి. మళ్ళీ తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది. మళ్ళీ తన భార్య తిరిగి రాదు అన్న బాధను ఆయన ఎంత నెమరు వేసుకుంటున్నారండి. ఆ చిన్నపిల్లని ఆయన ఎలా పెంచాలండి? ఏదైనా కానీ అమ్ ఆడపిల్లకి తల్లి ఖచ్చితంగా అవసరం. మరి ఆ తండ్రి ఆ పిల్లని ఎలా పెంచుతాడండి? మరి ఇటున్న ఆ బిడ్డని ఆ తండ్రి ఎలా చూస్తాడండి? వస్తాడో రాడో కూడా తెలియట్లేదు. మరి అందరి ప్రేమలే కదా, అందరి కూడా ప్రాణాలే కదా. ప్రాణాలకి మీరు అంత విలువ ఉన్నప్పుడు మరి ఫ్యాన్స్ ఆ విధంగా చేయటం ఎంతవరకు న్యాయం అండి? అది తప్పే కదా, ఖచ్చితంగా తప్పే కదా అది. ఇంకోటి యాజమాన్యం కూడా ఇక్కడ మాట్లాడుకుంది, యాజమాన్యం యాజమాన్యం వాళ్ళది తప్పుంది ఖచ్చితంగా. శిక్ష యాజమాన్యమా అల్లు అర్జున్ గారిదా ఎవరైనా కానీ, ఇది మనుషులు రాజకీయ నాయకులు వేసేది కాదండి. దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడండి. ప్రతిదీ కూడా దేవుడు మనకి ఇప్పటికిప్పుడే చూపించేస్తున్నాడు. అది మాత్రం రుజువయ్యి దానికి ఎవ్వరు బాధ్యులు. ఎందుకంటే పోలీసులు ఏం చెప్తున్నారు, అక్కడ ఆల్రెడీ ప్రీమియం షో కాబట్టి అది అదంతా కూడా పెద్ద పెద్ద హోటల్స్ అవన్నీ ఉన్నది, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అసలు ఆ రోజు మేము ఈ చూడటానికి ఎవ్వరం కూడా రావద్దని మేము పర్మిషన్ ఇవ్వలేదు. కానీ వాళ్ళు ఏంటంటే లెటర్ పూర్వకంగా ఇవ్వలేదు. సో వీళ్ళు పెట్టిన దానికి వాళ్ళు స్టాంప్ వేసి ఇచ్చారే తప్ప మేము అక్కడికి వచ్చిన అన్ని పేపర్స్ కూడా మేము అలా వేసిస్తామే తప్ప ఆ రోజు ప్రీమియర్ షోకి మేము ఎవరు కూడా అనుమతించలేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ మన బన్నీ గారు చేసిన తప్పు ఏంటంటే ఆయన సైలెంట్గా ఆయన ఫ్యామిలీతో వెళ్లకుండా ఆయన కారు ఎక్కి అందరికీ అభిమానం చేసుకుంటూ ఆయన చేసే దానికి అందరు కూడా ఆయన చూడాలన్న ఉత్సాహంతో ఇదితోటి ఎవ్వరు చనిపోతారు అనుకోలేదు. కానీ ఆయన చేసిన తప్పు ఏంటంటే ర్యాలీ చేసుకుంటా థియేటర్ దగ్గరికి వెళ్ళటము, ఈ ఆయన చూడాలని ఆతృతగా వీళ్ళందరూ కూడా కింద ఎవరున్నారు పైన ఎవరున్నారు అనేది చూసుకోకుండా తొక్కిసలాట జరిగి ఈ రోజున రెండు ప్రాణాలని వాళ్ళని, ఒక ప్రాణం అయితే అసలు పోయింది, ఇంకో ప్రాణం ఎటు పోయిద్దో కూడా తెలియని పరిస్థితులు ఈ రోజు ఉండటానికి ఆ రోజున ఆయన వచ్చి ఆ కారులో ఎక్కి ఆయన అందరికి కూడా అలా హాయ్ అని చెప్పకుండా ఆయన అలా ర్యాలీ చేయకుండా సైలెంట్గా వెళ్ళుంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదండి.
దీనికి ఎవరు బాధ్యులైనా కానీ తప్పకుండా మనుషులు వేయకపోయిన శిక్ష తప్పకుండా దేవుడు అనేవాడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడండి. అది అల్లు అర్జున్ కానీ యాజమాన్యం కానీ ఎవరైనా కానీ దీంట్లో ఆ పిల్లోడికి అలానే ఆ తల్లికి ఆ విధంగా అయిపోయినందుకు ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక శిక్ష వెయ్యాలనే కోరుకున్నామండి. ఎందుకంటే ఒకసారి ఆలోచించండి. సో అదేనండి నేను చెప్పాలనుకుంటుంది. ఖచ్చితంగా మనుషులు వేయకపోవచ్చు కానీ ఇది రాజకీయం గీజకీయం అని కాదండి. ఖచ్చితంగా శిక్ష ఆయన వచ్చి కారులో అందరినీ ఇది చేసుకున్నందుకు, అలానే ఆ బి ఆ పాప ఆ బాబు ఏదైతే శ్రీతేజ్ ఉన్నాడో ఆ బాబు ఆమె చనిపోయినందుకు ఎవరైతే కారణం అయ్యారో తప్పకుండా వాళ్ళకి దేవుడి శిక్ష వేస్తాడండి. అది ఒక్కటే నమ్ముదాము. సో ఆమెకి మనశ్శాంతి కావాలని కోరుకుందాము, ఆ బాబు త్వరగా కోలుకోవాలని ఉందాము. సో ఇదేనండి. సో మీకు ఎలా అనిపించింది, ఎవరిది తప్పు అనిపించింది కింద కామెంట్స్ తెలపండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.